అరకులో జరిగినటువంటి బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు కొన్ని అబద్ధపు అక్కడ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదో చెప్తున్నారు, జీవో నెంబర్ 97ని నేనే రద్దు చేశానని చెప్పేసి అని. కానీ 2014లో ఆగస్టు 9వ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు విశాఖపట్నం వచ్చిన చంద్రబాబు నాయుడు ఆ రోజు జీవో నెంబర్ 97 అమల్లోకి తీసుకొచ్చే ఘనుడు చంద్రబాబు నాయుడు. కానీ మా ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే జీవో నెంబర్ 97ని రద్దు చేసి మా గిరిజనుల పక్షాన ఉన్నానని చెప్పేసి తెలియజేశారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఏదో నిన్న చెప్తున్నారు మళ్ళీ, ఏదో మేము ఇక్కడ ఇంతమంది చనిపోతున్నారు, అంతమంది చనిపోతున్నారు. ఎక్కడ చనిపోతున్నారు? ఇక్కడ మాకేందంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు ఇక్కడ 500 కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా చేసి అన్ని సదుపాయాలు, సర్జరీలు, ఇక ఏ రకమైనటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ చేసి సకల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము గతంలో విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్ళే వాళ్ళమి. ఇప్పుడు అవన్నీ కూడా, ఆ తిప్పలన్నీ కూడా తప్పింది మాకు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకటే గమనించండి, మీరు గతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు మా ప్రభుత్వంలో ఈ జరగలేదని చెప్పేసి మీరు చెప్తున్నారు. కానీ మీరు గమనించండి, మీ ప్రభుత్వంలో మా గిరిజనులకు ఏం చేశారు? గతంలో డోలి మోతలు ఉండేవి, మా మారుమూల గ్రామాలు, మా కిల్లంకోట అయితేనేమి, అతి మారుమూల గ్రామాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు మీ ప్రభుత్వం 14 సంవత్సరాలు మీ పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే మా ప్రభుత్వం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈరోజు ప్రతి మారుమూల గ్రామానికి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేము ఇక్కడ ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశాం. గతంలో మీ జన్మభూమి కమిటీలు పేరు చెప్పి మీరు అందరూ కూడా దోసుకునేవాళ్ళు. మీ కమిటీలందరూ కూడా మా సొమ్మంతా కూడా దోసుకునేవాళ్ళు, మా ప్రజల సొమ్ము. కానీ మేము ఏం చేసాం? వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మేమంతా కూడా మా వాలంటీర్లు నేరుగా ఇంటికి వెళ్ళి అందిస్తున్నారు. ఎటువంటి లంచాలకు తావు లేకుండా ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు గమనించండి, మీరేదో అరకు కాఫీకి నేనే పేరు పెట్టానని మీరు పెట్టారా పేరు? పెట్టి ఏం చేశారు? నాంది ఫౌండేషన్ గొప్ప చెప్పారు. వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు సొంత లాభాలను ఆర్జించే విధంగా మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఆ లాభాలన్నీ మీకు కూడా వాటా ఉందని చెప్పేసి మేము ఈరోజు చెప్తున్నాం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐటీడీఏ అలాగే జీసీసీ ఈ రెండు సంస్థలు కూడా కొనుగోలు చేసి మా గిరిజనులే సొంతంగా కొనుక్కొని వ్యాపారం చేసుకొని వచ్చిన లాభాల్లో మా గిరిజనులకి బోనస్ రూపంలో కూడా అందించే ఏర్పాట్లు కూడా మా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు గమనించండి. అలాగే ఇక్కడ మీరు ఏదో సివిల్స్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశానని చెప్పేసి అని మీరు ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు. మీరు ఒకటే గమనించండి, మీ ప్రభుత్వం హయాంలో మీరు ఏర్పాటు చేసినటువంటి కోచింగ్ సెంటర్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. కానీ ఈరోజు మేము ఐటీడీఏ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి, మా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి YTC youth training centre వేపగుంటలో ఏర్పాటు చేసినటువంటి ఆ కోచింగ్ సెంటర్లో సగానికి పైగా మా అందరూ కూడా ఉద్యోగులుగా ఈరోజు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎస్ఐలుగా సెలెక్ట్ అయి ఉన్నారు ఈరోజు. మీరు అన్నీ గమనించండి. మీరు ఎన్ని బూటకపు అబద్ధపు మాటలు చెప్పినా సరే ఇక్కడ గిరిజనులు ఎవరు కూడా నమ్మరని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. మీరు అదేవిధంగా ఈరోజు గతంలో మీరు 6,000కు పైగా హామీలు ఇచ్చి, 600కు పైగా హామీలు ఇచ్చి ఒక్క హామీ అయినా సరే నెరవేర్చారని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇక మీ పార్టీని మీరందరినీ కూడా భూస్థాపితం చేస్తాం. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మా అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రచారం చేస్తాం. ఈ చేస్తూ ముందుకెళ్తాం. మా సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తుంది. మా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం. మిమ్మల్ని బంగాళాఖాతంలో కలపడం ఖాయమని చెప్పేసి అని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని మీ ఇద్దరు మన గిరిజన నేతలు ఇద్దరు గతంలో మీ పరిపాలన వలన, మీ ప్రభుత్వం వలన ఇద్దరు నేతలు కోల్పోయాం. వా ఇద్దరు నేతల కుటుంబాలకి మీరు ఏ రకంగా ఆదుకున్నారు, ఏ రకంగా న్యాయం చేశారు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది మీకు. వాళ్ళని ఏ రకంగా మీరు ఆదుకున్నారు కాబట్టి అందరినీ కూడా గమనిస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం. మీరు సిద్ధంగా ఉండండి. మేము ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.